ఏంటన్నా దత్త ఎంతసేపా మనుషులే అక్కడి నుంచి ఇక్కడ రావడానికి. అందులో మాలలు ఉన్నాయి తిన్నా, పవిత్ర మాల అక్కడ వెళ్ళాను ప్లీజ్, ఆ లోపల వెళ్ళు వెళ్ళాను, పవిత్ర మాలలు ఉన్నాయి కావాలి తెచ్చాను, అక్కడికి రాని చుట్టాలు అయిపోయారు. పవిత్ర మాల. అసలు ఇంత బాగా కార్యక్రమం జరగాలంటే ముహూర్త బలం బాగుండాలిగా. ఆ ముహూర్త బలం మా కృష్ణమాచార్య గారు ఉయ్యూరు నుంచి అద్భుతమైనటువంటి శివశంకర్ వెళ్ళు, పవిత్ర మాల కవర్లో పెట్టాను వెళ్ళు. అలా వినయ్ ప్రతి బాధ్యత అప్పచెప్పాం, ఆ వాలంటీర్ల బాధ్యత, ఇంకా రకరకాల బాధ్యతలు అన్నీ పూర్తిగా నెరవేర్చాడు. ఇంత బాగా రుక్మిణి thank you, ఇంత బాగా మన వంట మనం అన్ని రకాలు ఆస్వాదించాం. మాకు హోటల్ పెట్టలేదు సార్. సో ఊరికే సార్ మీరు అక్కడ సో ఈ వంట ఇలా చేద్దాం అని ఐడియాలు ఇచ్చి ఎవరిని తీసుకొచ్చి ఇస్తే బాగుంటుందో వాళ్ళతో చేయించి, ఆ రాంబాబు గారు అక్కడే కూర్చున్నారు. ఆయన వంట అందరికీ నచ్చిందా? మరి give the big hand to Rambabu గారు. మరి ఆయన తీసుకొచ్చి చేయించిన రా రాజగోపాల్ గారు రండి రండి, ఇద్దరు రండి సార్, ఇద్దరు రండి ప్లీజ్ ప్లీజ్, ఇద్దరు రండి, ఇద్దరు రండి. అలాగే అలాగే ఈ దాము ఎక్కడున్నావు దామోదర్, ఈ రాత్రి ఈ తోరణాలు ఇదంతా కాషాయమయం, ఇదంతా ప్రదీపేడి. ఈ తోరణాలు చెప్పింది, తోరణం ఎక్కడ కారణం ఎక్కడ, తోరణం కారణం మధ్యలో రణం. సో
ఎల్ఈడి స్టేజ్ మీద చెప్పింది కూడా ఈయనే, ధర్మరాజు ప్రసాద్ గారు.
ఈ ఆలోచన అసలు యాక్చువల్లీ ఇక్కడ వెనకాల ఏమంటారు ఫ్లెక్సీ వేద్దాం, ఏదో ఫ్రేమ్ కట్టిద్దాం అని అనుకున్నాం, ఇది కింద పెడదాం అనుకున్నాం.
బ్యానర్ వేద్దాం అనుకున్నాం.
వారే అద్భుతమైన ఆలోచన చేసి ఇక్కడ ఉంటే ఆ లుక్కు ఆ కిక్కు అని ఒక క్లిక్కు పని చెప్పారు. సో ఇలా ఇలా అంటే నేనేమంటే ఒక చిన్న కార్యక్రమమే అయినా కూడా టెన్షన్ పెద్దదైంది. అయినా ఈ జంక్షన్లో టెన్షన్ లేకుండా ఫంక్షన్ పూర్తయిందిగా, అవునా? కాబట్టి అందరి యొక్క ఇంకా ఇంకా నేరుగాను అంటే ప్రత్యక్ష పరోక్షాలు. ఇప్పుడు తిరుమల నుంచి లడ్డు తెచ్చి నోరు తీపి చేసి ఆనంద పెట్టారు మా పనిగారు కదా. అలాగే కాళహస్తి నుంచి దంతసీను ఉన్న వాళ్ళకి మాత్రమే పనికొచ్చే వడలు తెచ్చి, మరి లేదా అందరు పనికొద్ది, అది దంతసీను ఉంటేనే, లేకపోతే కసక్ అదన్నా ఎరుగుద్ది పళ్ళన్నా ఎరుగుతాయి. కానీ ఆ కిక్కు వేరు, భలే బాగుంటుంది. ఆ మా శాండీ ఇద్దరు ట్విన్స్ అది తీసుకొచ్చి పెట్టారు. అలాగే ఈ తెర సమయానికి పెట్టి మా రామకృష్ణ టెన్షన్ లేకుండా ఈ ఫంక్షను ఈ జంక్షన్లో ఆడడానికి సరిగా చేశాడు. అలాగే అమ్మా మీరు ముగ్గురు రండి, మీ పిల్లతో శ్లోకం చెప్పిస్తాను, ఇంక రాదేమో అది శ్లోకం అంటే ఇంక రాదు, వద్దులే వద్దులే ఏం చెప్పించలే రండి ఊరికే, ఇంక అలా అంటే రాదు అక్కడి నుంచి. నరేష్ గారు. అలాగే మా తిరుమలరావు నాతో తిట్లు తింటూ, ఆ తిట్లు లేవు కదరా దత్తు, ఆ తిట్లే కానీ ఈ మధ్యకాలంలో అసలు కోపం కూడా తెప్పించలేదు మీరు, అది అసలు గొప్ప విషయం. నాకు కోపం తెప్పించుకున్నా నేను తిరుమలరావు దానన్ను. అలా బండి రెండు వేల ఇరవై మూడులో చెప్పగానే
ఇప్పుడు ఏమంటే తిడతారు, రా నాన్న పైకి రా, మిగిలింది ఏదైనా ఉంటే ఇప్పుడు అలా చేస్తారు.
రెండు వేల ఇరవై మూడులో నేను రూములో గోడ మీద రాసుకున్నాను, సాక్షి ఇంకా ఆ పేపర్ ఉంది అక్కడ, వర్క్స్ అని ఫస్ట్ పైన రాశాం, బైక్ రిపేర్ అని రాశాం. ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు డే డేటు మే పదమూడు, జస్ట్ మొన్న మే తొమ్మిది ఎప్పుడో బాగు చేశాడు.
చప్పట్లు కొట్టండి,
శభాష్ డబుల్ చేశాను అంటే సంవత్సరం జస్ట్ అంతే, వన్ ఇయర్.
కానీ అతని గొప్పతనం ఏంటంటే విజయవాడలో స్వామీజీ ఉండేదంతా అతనే తిరుమల రావు మేనేజ్ చేస్తాడు మొత్తం అంతా, ఏ హెల్ప్ అయినా అతనే చేస్తాడు.
ఏ పనైనా ఏదైనా అర్ధరాత్రి అపరాత్రి ఎప్పుడైనా నేను ఇలా వెళ్తూ నాన్న అక్కడ ఓ వెయ్యి ఏకాదశి పేపర్లో వెయ్యి స్టిక్కర్లో తీసుకొచ్చి రైల్లో పెట్టు, రెండున్నరకు వస్తే పడుకుంటాను, డిస్టర్బ్ చేయకు, పక్కన పెట్టంట. నెంబర్ చెప్తాను కదా, సీట్ నెంబర్, బెర్త్ నెంబరు, పొద్దున్న లేచి చూస్తే పక్కన ఉండదు అది, అలా తెచ్చేస్తాడు. అలా ఇంకా అంటే ఇక్కడ ఉన్నప్పుడు చాలా చేస్తాడు. అయితే రైల్లో వెళ్తూ కూడా ఏదైనా చెప్పాడు అనుకోండి, తిరుపతి నుంచి అలా వెళ్తున్నా లేకపోతే అలా విశాఖపట్నం నుంచి అలా వెళ్తున్నా, అలాగా అన్నీ సక్రమంగా చేస్తాడు. బండి ఒకటే లేటు, అది కూడా మంచి మంచి బైక్ మెకానిక్. అలాగే ఈ సంస్థ పెట్టడానికి ఈ ఆలోచన కలిగి దాన్ని అలా చెయ్యాలి అనేటువంటి దానికి ఒక ముందు ముందు ఆలోచనలో మొట్టమొదటి చాలా కాలం క్రితం నుంచి ఈ ప్రయత్నం చేసి గ్యాప్ బాగా వచ్చింది. అది కోవిడ్లో చేశాడు మన దుర్గాప్రసాద్ గారు.
అదే నిన్న కారులో నేను బండి మీద వస్తూ ఎప్పుడు అనుకున్నాం మనం అన్నారు. దేనికైనా టైం రావాలి కదా అని చెప్పేసి ఆ సమయం ఇప్పుడు అది కూడా మంచి టైంలో వచ్చింది కదా. ఇప్పుడు ఏదో నిరక్షర కుక్షి ఉన్నప్పుడు కాకుండా you got it, నిరక్షర కుక్షి ఉన్నప్పుడు కాకుండా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో
ఇప్పుడిప్పుడు అలిగింది.
కదా. కాదండి, జంక్షన్లో ఫంక్షన్ అయితే మంచిదే, టెన్షన్లో ఫంక్షన్ ఎలా చేద్దాం కదా. కాబట్టి పీస్ఫుల్గా జాయ్ఫుల్గా ఈ కార్యక్రమం మనం చేసుకోగలిగాం. అలాగే సమయాన్ని మనకి మధ్యాహ్నం మంచి జోష్ వచ్చిందా? మనకి మంచి మధ్యాహ్నం జోష్ ఎందుకు వచ్చింది? కీర్తన చేశారు. ఆ కీర్తన చేయాలి అని కారణం ఏంటో తెలుసా? నేను ఆ స్వామీజీ వచ్చారు కదా, చైతు చాలా చిన్నోడు, సో అందుకని నువ్వే అంటాను, అందుకని నేను రా అని చెప్పా, కానీ విషయం మర్చిపోయా. రమణయ్య ప్రభు గుర్తుపెట్టుకుని, రమణయ్య ప్రభు రండి, రమణయ్య ప్రభు గుర్తుపెట్టుకుని, మీరు అంటే మీకు మీకు పరిచయం కాబట్టి మీరు నువ్వు అనొచ్చు లవ్వుతో, కానీ మరి మేము ఏమంటారు కష్టమా దాన్ని ఏదో అంటారు, ప్రోటోకాల్ ఫాలో అవ్వాలి కదా, ప్రోటోకాల్ ఫాలో అవ్వాలి కదా, ఆయన మరి మహారాజా అని పిలవాలి కదా, అది ఒక బ్యానర్ వేయాలి కదా అన్నారు. సార్ మీరు బ్యానర్ వేసినా డోనర్ అయినా మాకు ఏ అభ్యంతరం లేదు, మీ ఇష్టం ప్రభు అన్నాం. అయితే మేము ఈ దీనికోసం మూడు సార్లు మీటింగ్ పెట్టుకున్నాం. ఆ మీటింగ్లో ఇలా చేద్దాం ఇలా చేద్దామని ఆలోచనలు, అదంతా కూడా ఇలా చేస్తే రభసవదని ఓ రెండు మూడు రోజుల క్రితం కూడా అయిన తర్వాత ఇలా అనుకోకూడదు ప్రభు, మీరు అసలు స్టేజ్ మీద కూర్చుని మామూలు అప్పుడు ఎలా అరిచినట్టు అరవకూడదు, మీరు అంతా కూల్గా జరగాలి అని. ఇంటి పెద్ద ఎలా ఉంటాడు అలాగే ఆయన ప్రాక్టికల్ పర్సన్. సో అలాగా సలహాలు ఇచ్చి సో వాతావరణం అంతా చక్కగా జరిగేలా. అయితే మేము హోమం అనుకోలేదు. హోమం విషయంలో కిషోర్ పొద్దున్న చేయించాడే అర్చక స్వామి హెవీగా ఉన్నారు కదా, అలా చేద్దాం, ఇది మంచి శుభారంభం కదా అన్నాడు. సరే నాన్న అన్నాను. సరే మరి ఆ పట్టి ఏదో ఇస్తానన్నాడు. అయితే అది ఎవరికి ఇద్దామంటే రాగ సుధారస సుధాకర్ గారు. ఇంకెప్పుడు నా రైలుకి వెళ్ళామనుకోండి, స్వామి చెప్పండి స్వామి ప్రసాదం ఎంతమందికైనా అని ప్యాక్ చేసి తెచ్చేస్తారు, పూరిలో పులిహారలో ఏదో ఒకటి ఆయనకి చెప్పాము. సో ఆ ఆ సంభారాలు ఏవైతే యజ్ఞానికి కావాలో అవన్నీ తెచ్చిచ్చేశారు. సో వారు మనకు అలా సహకరించారు. సో ప్రత్యక్ష పరోక్ష చాలా రకాలుగా చాలామంది సహకరించారు. ఇంకా నేను ఎవరినైనా మర్చిపోయి ఉంటే క్షంతవ్యుణ్ణి. ఇక్కడ వంటలు బాగా చేశారు, చేయించిన ఆయన గొప్పే, చేసిన వాళ్ళు గొప్పే, దానికంటే అన్నిటికంటే ముఖ్యం తిన్నవాళ్ళు. అంత బాగా చేస్తే ఉపకారం ఉంది. అందుకే మా అన్నదాత తిన్నదాత. అది
భోజనం బాగా వండారని తెలియడానికి ఒకటే కారణం, ముందు రోలో ఉండి కూడా పడుకున్నారు చాలామంది గొప్ప గొప్ప వాళ్ళందరూ. ముందు రోజులో ఉండి కూడా పడుకున్నారు.
భోజనం బాగుందన్నాను కదా ఒక రుజువు సంకేతం.
నిన్ను నువ్వని అనలేదయ్యా, నువ్వని అనలేదు నేను.
అది కూడా అది కూడా చా చాలామంది దూరాన్ని నుంచి వచ్చి రావడం, అర్ధరాత్రి రావడం, ఈ ఎఫెక్ట్లు కూడా ఉన్నాయి.
గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు అనలేదయ్యా నేను, నీవని పిలిచలేదయ్యా.
పాపం బాలభాస్కర్ గురూజీ నేను మధ్యాహ్నం వెళ్ళిపోతాను అన్నాడు, కానీ అలా ఉండిపోయాడు. మాకు సంతోషం కదా. అలాగా ఒక్కొక్కరు ఒక్కొక్కలా సహకరించారు. దూరం నుంచి వచ్చి, దగ్గర నుంచి వచ్చి, ధనం ఇచ్చి, సమయం ఇచ్చి, ఇలా అన్ని రకాలుగా మీ అందరి సహకారం ఉండడం వల్లనే ఈ కార్యక్రమం బాగా జరిగింది. మనం ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఇంకా పెద్ద పెద్దగా చేద్దాం. ఇది ఒక శుభారంభం మాత్రమే. మీ బుద్ధిని, మీ సమయాన్ని, మీ యొక్క సహకారాన్ని ఎప్పుడు చల్లా జయరామ్ గారు కింద కూర్చుని వాలంటరీ పనిచేసి, ఆ రిసెప్షన్లో కూర్చుని, పనిగారు పొద్దున్న రిసెప్షన్ ఒక పక్కన, చల్లా జయరామ్ గారు ఒక పక్కన, ఇలా ఒకరు కాదు, నారాయణ గారు, ఏం దుర్గాప్రసాద్ ఏం పేరు, వాలంటీర్ వాలంటీర్ టీం ఎవరు ఒకసారి చేయొద్దండి, మళ్ళీ లాస్ట్లో వద్దు నాన్న ప్లీజ్.
వాలంటీర్స్ ఎవరండి ఒక్కసారి చేయొద్దండి.
అందరూ అలా ఆటో రాజు, ఇలా అందరూ, నేను ఒక పేరు చెప్పను, వీళ్ళు మైక్ సెట్టు, వీడియోగ్రాఫరు, ఫోటోగ్రాఫరు, అందరూ అందరూ. ఆ ఆటోలు ఎన్ని? రాజు ఒకటే కనపడ్డాడు, వేరే ఆటో. అమ్మ సుజాత గారు మీరు కనబట్టలేదు అనుకున్నానమ్మా, రండి రండి. అయ్యో వెళ్ళిపోయారు అనుకున్నాను. మంగమ్మ, మంగప్రియ గారు, అయ్యో కనబడలేదు అనుకున్నాను. సో స్వామివారి పూలమాల ఖర్చు అంతా వారే పెట్టుకుని రండి రండి అమ్మ. ఇలా అందరి సహకారం ఉంటేనే ఇది బాగా జరిగింది. మనం వీరందరికీ, నేను ఎవరినైనా మిస్ అయిపోతే, ఎవరి పేరు నాకు చెప్పకపోతే క్షంతవ్యుణ్ణి. అందరూ బాగుండాలి. వీరందరికీ మనం ఒక్క ఏడు సార్లు గట్టిగా, నేను హరి బోల్ అంటాను, నేను హరి హరి బోల్ అంటాను. హరి బోల్, హరి బోల్, హరి బోల్, హరి బోల్, హరి బోల్, హరి బోల్. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అన్న చాలా చాలా సంతోషం. అందరూ మన బృందావన ప్రసాదం తీసుకుని వెళ్తురు. హరే కృష్ణ సార్, నేను లాయర్ గారికి ఇస్తున్నాను. చాలా ఉన్నాయి కానీ.
అన్నీ జరుగు
శాంతి
అన్ని వేళలా మనం ఓంకారం చేస్తూ ఉన్నాం కదా. ఇప్పుడు కూడా ఒకసారి మూడు సార్లు ఓంకారం చేద్దామండి. ఓ ఎందుకు చేస్తున్నామో తెలుసా ఓంకారం? భగవద్గీత చెప్తోంది ఓంకారం ఎందుకు చేయాలో. ఒకసారి చెప్తాను ఈ శ్లోకం అనండి దయచేసి. ఓం ఇత్యైకాక్షరం బ్రహ్మ. దయచేసి రిపీట్ చేయండి అందరూ. ఓం ఇత్యైకాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మామనుస్మరన్. ఓం ఇత్యైకాక్షరం బ్రహ్మ. భగవద్గీత ఏం చెప్తోందంటే ఓం అనేదే పరబ్రహ్మ, ఒక్క అక్షరం చాలు, అదే పరబ్రహ్మము అని. అందుకని మనం భగవద్గీత చదవలేం కాబట్టి అన్ని వేళలా ఓం ఓం అనుకుంటున్నాం. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం అనేదే పరబ్రహ్మము. ఓం ఇత్యైక అక్షరం బ్రహ్మ.
అంటే ఒకసారి మైక్ ఇవ్వండి. ముందు జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఛార్జింగ్ ఏమో, ఛార్జింగ్ లేదా? హలో, జై శ్రీరామ్. హరే కృష్ణ. ఈ కార్యక్రమం ముహూర్త బలం లేకపోతే ఇంత బాగా జరగదు కాబట్టి మనకి ముహూర్తం పెట్టి ఇంత సక్సెస్ చేసినందుకు మా కృష్ణమాచార్య గారికి గట్టిగా జై శ్రీరామ్ కరతాళ ధ్వనితో. చాలా సంతోషం. మీరు ఇంకా ఇంకా ఇలా ఎన్నో ఫోటో వచ్చిందా?
మంచి ముహూర్తం పెట్టారు సిద్ధాంతి.
ఇలా మంచి ముహూర్తం పెట్టిన సిద్ధాంతి గారు మన యొక్క సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అఖండ భారత్ హిందూ రాష్ట్రం కోసం.
అవతల ఈ ముహూర్తం మూడు నాలుగు నెలలు అయిందని పెట్టి అప్పటికి ప్రతికూల వాతావరణం ఉంది, ఇప్పుడు అనుకూల వాతావరణం ఉంది. మీకు అర్థమైందా?
సో అప్పుడు అనుకోలేదు, ప్రతికూలంగా కూడా వెళదామని అనుకున్నాం. పదహారు చూడండి ఎంత కరెక్ట్గా అయిందో, పన్నెండుకి ప్రతికూల వాతావరణం వచ్చేసింది, నాలుగో తారీఖు తెలిసిపోయింది, ప-, పన్నెండో తారీఖు అయిపోయింది, పైన తొమ్మిదో తారీఖు అయిపోయింది. సో జై శ్రీరామ్. మంచి ముహూర్తం పెట్టిన కృష్ణమాచార్య గారికి, మరి ధర్మపత్నికి
అమ్మ చాలా సంతోషం. కూడా తీశారు, చాలా సంతోషం. అమ్మ అమ్మ చాలా ఆనందం, మంచి సేవ. అయ్యో కనపడలేదు, వెళ్ళిపోయారు అనుకున్నాను. రెండు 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 పంపించారు సుజాత గారు.
సుజాత గారండి చాలా అద్భుతమైన సేవ అందించారు ఆవిడ.
బకెట్ పోకుండా ఉండాలి.
కనకదుర్గమ్మ సన్నిధిలో జరుగుతుంది కాబట్టి అమ్మవారి బొమ్మ కిందది ఆ లోగోని చిత్రీకరించాము.
జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ. చాలా మీరు వెళ్ళిపోయారేమో, అయ్యో చాలా మళ్ళీ
అన్న మీరు అటపక్క కెమెరాకి అటపక్క వెళ్ళిపోండి.
అసలు my mic ఏది? ఒకసారి మైక్ ఇవ్వండి నాన్న, మైక్ మైక్ అన్నమా. ఒరే రెండెందుకు నాన్న? ఆ క్యామ్ ఏది? ఒక క్యామ్, ఒక సెల్ అదే.
ఓ ఛార్జింగ్ అయిపోయింది, ఛార్జింగ్ పెట్టండి.
ఓకే. హరే కృష్ణ. మనం ఈ కార్యక్రమం అసలు ఎందుకు పెట్టుకున్నాం, ఈ సంస్థ ఎందుకు పెట్టామంటే ఫైటింగ్ చేయడానికి పెట్టాం. F for fighting, not F for finance. అది కూడా అవసరం తప్ప అదే అవసరం కాదు. ఇప్పుడు ఈ స్మరణ ఎందుకు వచ్చిందంటే మాతాజీ అడిగారు, స్వామీజీ అసలు ఇవ్వాలంటే ఏం చేయాలి అని. అసలు మనకు ఆలోచన లేదు. ఎవరో ఐడియా ఇచ్చారు, గురుజీ ఒక హుండీ పెడదామని. వద్దు ధనం, మనం ఇక్కడ చెప్తే బాగుండదు.
మనం ఇక్కడికి అడుక్కోవడానికి రాలే, మనకున్న లోపాలు కడుక్కోవడానికి వచ్చాం.
జై శ్రీరామ్.
అన్ని మతాలు ఒకటనేటువంటి ఒక లోపం ఉంది, అది కడుక్కోవాలంటే మనం కలిసి కూర్చోవాలి, కలిసి మాట్లాడుకోవాలి, కలిసి చర్చించాలి. అందుకని మనం ఫోన్పేలు, గూగుల్ పేలు, లేకపోతే అది అవన్నీ ఆలోచనలు మనకు లేవు. అద్భుతం. మనం మన ఉద్దేశం ఏంటంటే హిందువులు కలవాలి, దాని సహకారం కొంత కావాలి, కానీ అది ఉద్యోగం కాదు. కలెక్షన్ అనేది ఉద్యోగం కాదు, ఆ నీడ్ అవ ఆ నీడ్ అవడం కోసం మనం దాదాపు నాలుగు వందల మంది దాకా ఫోన్లు చేసి మెసేజ్ పెట్టి పిలిచాం. మనకి అటెండ్ అయిన వాళ్ళు మూడు వందల మూడు మంది. కానీ నాకు తెలిసి మేబీ మోర్ దెన్ this, మేము పిలిచిన వాళ్ళు మ్యాక్సిమం వచ్చారు, అందరూ వచ్చారు, అన్ని మూలల నుంచి వచ్చారు. రమణ రమణయ్య ప్రభు మళ్ళీ వస్తారా? సో కాబట్టి లాయర్ గారు ఎప్పుడు అన్నారు, స్వామీజీ మీరు మీ ఫోన్లో మాట్లాడుతుంటే స్పీకర్ పెట్టి మాట్లాడతాను నేను, వింటుంటే ఎయిటీ నైంటీ పర్సెంట్ వాళ్ళు వస్తారు స్వామీజీ అన్నారు. దూరభారాలు, ఎక్కడ పలాస, ఎక్కడ ఆదోని, ఎక్కడ అనంతపురం. కాబట్టి హిందూ సమాజం చచ్చిపోలేదు. మనం ధర్మం కోసం ఇప్పుడు సాంగ్ వేయచ్చు. ఏంటి సాంగ్? రెచ్చిపోదాం కదా కదా. అంటే ధర్మం కోసం మనం మాట్లాడితే, మనం నిలబడితే, మనం ప్రశ్నిస్తే మన దేవాలయాన్ని రక్షించుకోవచ్చు నానా. అందుకోసం మనం సమయం ఇద్దాం, మేధస్సునిద్దాం, సహకారాన్ని ఇద్దాం. ఈ సమాజంకి రాబోయే ఆటంకాల నుంచి కాపాడుకునే ప్రయత్నం చేద్దాం. ఈ సహకరించిన వాళ్ళందరికీ కూడా ఆ శ్రీమన్నారాయణుడు, ఆ కనకదుర్గమ్మదేవి వారికి, వారి కుటుంబాలకి ఎల్లప్పుడూ కూడా ఆయుర ఆరోగ్యాల్ని, బుద్ధిని, భక్తి జ్ఞాన వైరాగ్యాన్ని ప్రసాదించుగాక. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్. అమ్మ సంతోషం. అమ్మో కరీంనగర్ నుంచి అమ్మ, వీరు వైష్ణవులు, భాగవతులు. అమ్మ అమ్మ చాలా సంతోషం సార్, చాలా సంతోషం. ఫోటో సార్ చాలా సంతోషం సార్. పిలవగానే వచ్చారు. మనం అందరం కూడా జ అయ్యో చాలాసార్లు వచ్చా, మళ్ళీ వస్తా, చాలాసార్లు వచ్చా, మళ్ళీ జిల్లాల వారీగా మనం కూర్చుందాం. అమ్మ అమ్మ హరే కృష్ణ, హరే కృష్ణ. రాంపండు వెళ్ళిపోయాడా? శ్రీకాకుళం మాకు తెలుసుగా. జై శ్రీరామ్.
తణుకు దామోదరు, రాజ్యలక్ష్మి రాజ్య వచ్చారుగా. అమ్మ కూర్చోండి కూర్చోండి. మనం మనం బరంపురం ఎక్కడ వాళ్ళగా. అమ్మయ్యా, నీ పేరేం పేరు? దీక్షిత్ ఎల్ ఎల్ దీక్షిత. నువ్వు నువ్వు నాకు శ్లోకం బాకీ కదా, ఇప్పుడా రేపా? ఎప్పుడు? ఇప్పుడు ఓకే, వద్దులే, ఇంకెక్కువ అడిగితే మళ్ళీ చెప్తాను. సంతోషం, మీరు భలే తల్లి, నీకు గిఫ్ట్ ఇచ్చాను కదా. హరే కృష్ణ, హరే కృష్ణ తల్లి, హ్యాపీ కదా? హరే కృష్ణ, చాలా సంతోషం. అడిగితే మళ్ళీ కా అదే ఏడు ఏం పేరు అనకూడదు, ప్రతిదీ. సార్ వంట మాస్టర్ గారు ఏది? రాంబాబు గారు, రామకృష్ణ గారు, రాజగోపాల్ గారు, మీరు వచ్చేయండి. గట్టిగా ఒకసారి మనకింత మంచి వంటలు చేయించినందుకు, ఇలా చెయ్యాలి అని చెప్పినందుకు జై శ్రీరామ్, జై శ్రీరామ్. అది మనం ఇంకా ఇలా ఎన్నో చేసుకోవాలి. ఏది మా వంటసారి కూడా వచ్చేస్తే మళ్ళీ వెళ్ళిపోయారా? అనంతపురం నుంచి వచ్చాడు బంజారా. మన సేవాలాల్ యొక్క మార్గం, హాతీరాం బావాజీ, రాణా ప్రతాప్ యొక్క వారసులు. ఆ వారసత్వాన్ని ఇంకా నిలబెట్టే కృషి చేస్తూ అక్కడ ఎంతో మంది పేదవాళ్ళకు ఉపకారం చేస్తూ ఉంటాడు. హాతీరాం బావాజీ చాలా గొప్పోడు, సినిమా చూసి చెప్తాం. కానీ హాతీరాం బావాజీ వారసులే లంబాడీసు తెలియదు ఎవరికి. అందుకనే చెప్పాను నేను, ఇప్పుడు రెండు రాష్ట్రాలకి మధ్యలో ఖమ్మం జిల్లాలో ఒక బంజారా శంఖారావం పెట్టండి అని. మీ అనంతపురం ఆయన ఉన్నారుగా కృష్ణానాయక్, ఆయనతో చెప్పా, మీరు దృష్టిలో పెట్టుకోండి. నాన్న పాఠ్య పుస్తకాల్లో సేవాలాల్ గురించి రావాలి, పాఠ్య పుస్తకాల్లో హాతీరాం బావాజీ గురించి రావాలి. అర్థమైందా? ఆ ప్రయత్నం చేయాలి. అటువంటి మహనీయులు ఉండబట్టి మనం ఎలా ఉన్నాం. నానా అజ్జి కాదు అగ్గిపెట్ట. నానా హరే కృష్ణ, టికెట్ అయింది కదా ఇస్తున్నాం. నానా జాగ్రత్త. నాన్న నాన్న పర్లేదు పర్లేదు. ఏం పేరు? నాగమోహన్. ఎక్కడ?
అచ్చా రాజుగారు కాదు, రాజుగారు వాళ్ళ ఊరి పేరు ఏంటో తెలుసా? నా సెల్లో గొర్రెలు లే గొర్రెలు లేని ఊరు, గొర్రెలు లేని ఊరు ఆయన ఫోన్ చేశాడు. ఎప్పుడు మేము ఈ కేసు కోసం వెళ్తున్నాం, మనీ మనం అలా అనకాపల్లి దాటుతున్నాం, అప్పుడే ఫోన్ చేశాడు. సార్ మా ఊళ్ళో గొర్రెలు లేవు సార్, గొర్రెలు రాకుండా ఉండటానికి మీరు ముందుగా రండి అన్నాడు. అంటే ఒక సంవత్సరానికి వెళ్ళాను.
సార్ శాండ్ శాండ్
అది నానా నాన్న హరే కృష్ణ. నాన్న మనకి ఇన్ని వంటలు చేసి అందరి మనస్సులకి శరీరాలకి భద్రంగా ఆనందంగా రుచికరంగా చేశారుగా. ఇందులో ఏ కంప్లైంట్ లేవుగా, అన్ని బాగున్నాయి కదా.
సూపర్.
సో రామకృష్ణ గారు చల్లపల్లి చల్లగా ఉండాలి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్. సంతోషం సార్, భోజనం చేశాం, మీది బాగుంది, అల్పాహారం కూడా అద్భుతంగా ఉంది, వాళ్ళ తలపుట్టించింది. జై శ్రీరామ్. నాన్న
శాండీ తేవడానికి వెళ్ళాడా మాలలు తేవడానికి?
ఈ అనంతపురం జిల్లాలో, ఖమ్మం జిల్లాలో ప్రాంతాలకు వెళ్ళాను.